హలో ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైదరాబాద్ కూకట్పల్లి బాలిక సహస్ర హత్య కేసులో చాలా సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సంగీత్ నగర్లోని 3 అంతస్తుల భవనంలోని మూడవ అంతస్తు పెంట్ హౌజ్లో సహస్ర కుటుంబం అద్దెకు ఉంటుంది. కింది 2 ఫ్లోర్లలో కూడా అద్దెకు కొంతమంది ఉంటున్నారు. ఒక రూమ్లో అంటే గ్రౌండ్ ఫ్లోర్లోని ఒక రూమ్లో ఇంటి ఓనర్స్ కుటుంబం ఉంటుంది. ఇంకో రూమ్లో వేరే కుటుంబం అద్దెకు ఉంటుంది. రెండవ ఫ్లోర్లో సంజీవరావు అనే వ్యక్తి భార్య ఇద్దరు పిల్లలతో కలిసి అద్దెకు ఉంటున్నాడు. సంజీవరావు స్వస్థలం ఒరిస్సా. 13 ఏళ్ల క్రితం ఇక్కడికి వచ్చి నివాసం ఉంటున్నారు. ఈ సంజీవరావు ఇద్దరు పిల్లలతో సహస్ర కలివిడిగా ఉంటూ ఆడుకుంటూ ఉండేదని సంజీవరావు భార్య చెప్పింది. ఆగస్టు 18 సోమవారం 2025వ రోజు సహస్ర పేరెంట్స్ అంటే కృష్ణ, రేణుక వారి పనులకు వెళ్ళడానికి రెడీ అయ్యారు. కృష్ణకి మెకానిక్ షాప్ ఉంది. రేణుక ఒక ఫార్మా కంపెనీలో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తుంది. వీరికి ఇద్దరు పిల్లలు. మొదటి అమ్మాయే సహస్ర, రెండవ సంతానం అబ్బాయి. ఆ రోజు సహస్రకి స్కూల్ హాలిడే ఉన్నందువల్ల ఆమె ఇంట్లోనే ఉండవలసి వచ్చింది. ఈమె బోయిన్పల్లి అనే ఏరియాలోని కేంద్రీయ విద్యాలయం అనే స్కూల్లో చదువుతోంది. ఈమె వయసు 12 సంవత్సరాలు. ఈమె తమ్ముడు ఇంటికి దగ్గరలోని ఒక ప్రైవేటు స్కూల్లో చదువుతున్నాడు. కానీ బాలుడికి ఆ రోజు హాలిడే ఏమీ లేనందువల్ల స్కూల్కి వెళ్లాల్సి ఉంది. కృష్ణ, రేణుక, బాలుడు రెడీ అయ్యారు. అప్పుడు ఉదయం 9 గంటలు. రేణుక బాలికతో ఒక విషయం చెప్పింది. నేను క్యారేజ్ రెడీ చేసి ఉంచాను, మధ్యాహ్నం నువ్వు క్యారేజ్ తీసుకువెళ్ళి తమ్ముడు చదివే స్కూల్కి వెళ్ళి అతనికి ఇవ్వు అని చెప్పింది. సహస్ర సరేనని చెప్పింది. బాలుని తీసుకుని 9 గంటలకు ముగ్గురు బయటకు వచ్చారు. బాలుని స్కూల్లో డ్రాప్ చేసి కృష్ణ మెకానిక్ షాప్కి, రేణుక ల్యాబ్కి వెళ్ళారు. మధ్యాహ్నం 12:30 బాలుడి తండ్రికి బాలుడు చదివే స్కూల్ నుండి కాల్ వచ్చింది. బాలుడికి క్యారేజ్ రాలేదని వారు చెప్పారు. బాలుడి తండ్రి కృష్ణ తన భార్య అయిన రేణుకకి ఫోన్ చేసి విషయం చెప్పాడు. రేణుక తాము నివాసం ఉండే బిల్డింగ్లోని కింది ఫ్లోర్లో ఉండే ఒక మహిళకు ఫోన్ చేసి పైన పెంట్ హౌస్లో ఉండే సహస్ర దగ్గరికి వెళ్ళి క్యారేజ్ తీసుకెళ్ళమని సహస్రతో చెప్పమని చెప్పింది. ఆ మహిళ పెంట్ హౌస్కి మెట్లు ఎక్కుతూ వెళ్ళింది. కానీ తలుపు బయట నుండి గడియపెట్టి ఉండడంతో అదే విషయం రేణుకాకి చెప్పింది. దాంతో రేణుక పక్క ఇంటికి సహస్ర వెళ్ళిందేమో ఒక్కసారి వెళ్ళి చూడు అని చెప్పగా ఆ మహిళ పక్కింటికి వెళ్ళి చూసినా అక్కడికి రాలేదని వారు చెప్పారు.
అదే విషయాన్ని ఆ మహిళ రేణుకాకి చెప్పింది. వెంటనే రేణుక తన భర్త అయిన కృష్ణకి ఫోన్ చేసి విషయం చెప్పింది. దాంతో కృష్ణ నేరుగా ఇంటికి బయలుదేరాడు. 10 నిమిషాల్లోనే ఇంటికి చేరుకున్నాడు. అప్పుడు టైం 12:40. అదేంటి బయట గడియ పెట్టి ఉంది అని గడియ తీసి లోపలికి వెళ్ళగా కృష్ణ లోపల ఉన్న దృశ్యాన్ని చూసి బిగ్గరగా రోదించాడు. బెడ్ మీద బాలిక రక్తపు మడుగులో పడి ఉంది. కృష్ణ కేకలు విన్న సెకండ్ ఫ్లోర్లోని సంజీవరావు దంపతులు, కింద ఫ్లోర్లో అద్దెకు ఉండేవాళ్ళు అందరూ మెట్లు గబగబా ఎక్కుతూ పెంట్ హౌస్కి చేరుకున్నారు. కానీ కింది ఫ్లోర్లో ఉండే ఓనర్ కుటుంబం వెళ్ళలేదు. కారణం, ఆ టైంలో వారు హాస్పిటల్కి వెళ్ళారు. ఆ టైంలో వారు ఆ భవనంలోనే లేరు. బాలిక తండ్రి బాలిక మృతదేహాన్ని పట్టుకొని బిగ్గరగా రోదించాడు. బాలిక కడుపులో, మెడ మీద తీవ్ర గాయాలు ఉన్నాయి. వెంటనే వారు 108కి ఫోన్ చేయగా కొద్దిసేపట్లోనే అంబులెన్స్ వచ్చింది. అప్పటికే బాలిక చనిపోయినట్లు అంబులెన్స్ సిబ్బంది నిర్ధారించారు. వారు పోలీసులకి ఫోన్ చేయగా పోలీసులు కొద్దిసేపట్లోనే అక్కడికి చేరుకున్నారు. బాలిక మృతదేహాన్ని అంబులెన్స్లో పోస్టుమార్టం కోసం హాస్పిటల్కి తరలించారు. సంఘటనా స్థలాన్ని పోలీసులు పరిశీలించారు. ఎక్కడా హత్యకు వాడిన ఆయుధం దొరకలేదు. బాలిక తల్లి రేణుక గుండెలవిసేలా రోదించింది. ఫోర్స్డ్ ఎంట్రీ ఆనవాళ్లు ఏమీ లేవు. ఎవరో తెలిసిన వ్యక్తే హత్య చేసి ఉంటారని పోలీసులు భావించారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. కొన్ని వేలిముద్రలు క్లూస్ టీమ్ సేకరించింది. డాగ్ స్క్వాడ్ భవనం ముందున్న రోడ్ మీద కాస్త దూరం వెళ్ళి ఆగింది. పెద్దగా ఆధారాలు లభించలేదు. బాలిక తల్లి ఒక విషయం చెప్పింది. ఆమె కిచెన్లో 3 కత్తులు ఉంటాయని, వాటిలో ఒకటి కనిపించట్లేదు అని చెప్పింది. ఆ కత్తినే నిందితుడు హత్యకు వాడి దాన్ని తీసుకొని వెళ్ళి ఉంటాడని భావించారు. బాలిక మీద అత్యాచారం ఏమీ జరగలేదని నిర్ధారించారు. ఎవరో దొంగతనానికి వచ్చి ఉండవచ్చు అని, బాలిక ప్రతిఘటించడంతో చంపేసి వెళ్ళి ఉంటారని, బాలిక అరవడంతో డబ్బు, బంగారం ఏమీ తీసుకెళ్లకుండా వెళ్ళి ఉంటారని చెప్పింది. ఇంట్లో డబ్బు, బంగారం ఏమీ పోలేదని చెప్పింది. మాకు ఎవరితోనూ గొడవలు లేవని, ఎవరి మీద అనుమానం లేదని బాలిక తల్లిదండ్రులు చెప్పారు. దురదృష్టవశాత్తు ఆ భవనానికి సీసీటీవీ కెమెరాలు లేవు.
భవనానికి 4-5 భవనాల అవతల ఉన్న ఒక భవనానికి సీసీటీవీ కెమెరా ఉంది. దానికి అవతల కొన్ని కెమెరాలు ఉన్నాయి, కానీ అవి వర్కింగ్లో లేవు. వర్కింగ్లో ఉన్న సీసీటీవీ కెమెరా ఫుటేజ్ పోలీసులు పరిశీలించారు. ఉదయం 9 గంటలకు బాలిక తల్లిదండ్రులు, బాలుడు బయటకు వచ్చి అక్కడి నుండి వెళ్ళారు. 12:40 బాలిక తండ్రి లంచ్ బాక్స్ కోసం లోనికి వెళ్ళాడు. ఇది తప్ప ఎవరూ మధ్యలో లోపలికి వెళ్ళడం, లోపల ఉన్న వాళ్ళు బయటికి రావడం రికార్డ్ అవ్వలేదు. అంటే ఆ భవనంలోని వారే ఈ హత్య చేసి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. ఒకవేళ బాలిక తండ్రి హత్య చేసి ఉంటాడా అనే కోణంలో కూడా విచారిస్తున్నారు. నేనెందుకు నా బిడ్డను చంపుతాను అని బాలిక తండ్రి రోదించాడు. పోస్టుమార్టం రిపోర్టులో ఉదయం 9:30 నుండి 10:30 మధ్య హత్య జరిగి ఉండొచ్చు అని తెలిసింది. మెడపై 14, పొట్టలో 7 అంటే 20కి పైగా కత్తిపోట్లు ఉన్నాయి. కత్తిపోట్లు తక్కువ పరిమాణంలో లోతుగా ఉన్నట్లు గుర్తించారు. కూరగాయలు తరిగే కత్తితో హత్య చేసినట్లు నిర్ధారించారు. బాలిక తండ్రి మధ్యాహ్నం 12:30 వరకు మెకానిక్ షాపులోనే ఉన్నాడా అనే కోణంలో సీసీటీవీ కెమెరాలను పోలీసులు పరిశీలిస్తున్నారు. కానీ అందరి అనుమానం మాత్రం ఆ భవనంలోని అద్దెకు ఉండే వారి మీదే. కింది ఫ్లోర్లో ఉండేవారు ఒక కీలక విషయం చెప్పారు. సుమారు ఉదయం 10-11 గంటల సమయంలో రెండో ఫ్లోర్లో ఉండే సంజీవరావు బట్టలు ఉతుకుతూ కనిపించాడు అని చెప్పారు. అతని చేతికి తాయెత్తు కూడా కట్టబడి ఉంది అని వారు చెప్పారు. ఏమైనా క్షుద్ర పూజల నేపథ్యంలో ఈ హత్య జరిగిందా అనే అనుమానాలు కలగడంతో సంజీవరావును పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. హత్య జరిగిన స్థలంలో ఏ ఏ సెల్ ఫోన్ సిగ్నల్స్ ఉన్నాయి అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఈ భవనంలోని సంజీవరావుతో పాటు ఇంకో ఇద్దరిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లు సమాచారం. కానీ వీళ్ళే హత్య చేశారా అని అనడానికి ఖచ్చితమైన ఆధారాలు మాత్రం దొరకలేదు. సంజీవరావు భార్య మాట్లాడుతూ మృతి చెందిన బాలిక వారి రూమ్కు తరచుగా వచ్చి వారి పిల్లలతో ఆడుకునేదని, మాకు కూడా కూతురు లాంటిదేనని, మేము ఆ బాలికకు స్నాక్స్ కూడా ఇస్తుంటాము అని, మేమెందుకు చంపుతాము అని చెప్పింది. నిందితుడు వాడిన కత్తి దొరికితే దాని మీద ఉండే ఫింగర్ ప్రింట్స్ ఆధారంగా నిందితుని ఈజీగా గుర్తించే అవకాశం ఉంది. కానీ కత్తి లభ్యం కాలేదు. కానీ ఒక విషయం మాత్రం క్లియర్గా కనిపిస్తోంది. సీసీటీవీ ఫుటేజ్లో హత్య జరిగిన సమయంలో భవనంలోకి ఎవరూ వెళ్ళలేదు, లోపల వారు బయటకు రాలేదు, అందులో ఉన్నవారే చేశారు అని అర్థమవుతోంది.
హత్య జరిగిన సమయంలో బాలిక కేకలు పక్కింటి వారికి వినిపించడంతో వారు బయటకు వచ్చి చూడగా భవనం ముందు ఎవరూ కనపడకపోవడంతో వారు తిరిగి వెళ్ళిపోయారని వారు చెప్పారు. కొద్ది రోజుల్లో హంతకుడు దొరికే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ను యాక్టివేట్ చేయండి.